హలో అండి, అందరికీ నమస్కారం. కాకరకాయలు పండిపోయాయి అనమాట. నాలుగు రోజులు అవుతుంది తెచ్చి. వీటితో పులుసు చేద్దామనేసి అనుకుంటున్నాను. కాకరకాయలు అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదండి. ఒకసారి ఇలా చేసి చూడండి, అస్సలు చేదు ఉండదన్నమాట. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి పండిపోయాయి కాబట్టి నేను పులుసు చేస్తున్నాను. ఫ్రై చేసుకున్నా కూడా కాకరకాయ చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో మనం ఉప్పు వేసి పిండేస్తే కనుక అస్సలు చేదు ఉండదు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఏం చేయాలంటే కాకరకాయల్ని పైన లైట్గా పొట్టు తీసుకోవాలి. చేదుతో తినేసేవాళ్ళు పొట్టు తీసుకోకపోయినా పర్వాలేదు. కొంచెం పొట్టు తీసేస్తే ఏంటంటే చేదు పోతుందన్నమాట. పోయిన తర్వాత పొట్టు తీసిన తర్వాత శుభ్రంగా కడిగేసుకుని వాటిని ఇలా చక్రాలా కట్ చేసేసుకోవాలి. చెప్తున్నాను కదండి, ఇవి బాగా పండిపోయాయి. లోపల గింజలు కూడా ముదిరిపోయాయి అన్నమాట. అందుకని గింజలు తీసేస్తున్నాను, లేదంటే గింజలు ఉంచేసుకోవచ్చు. గింజలతో వండుకుంటేనే ఫ్రై అయినా పులుసు అయినా బాగుంటుంది లేతగా ఉంటే. ఇవి ముదిరిపోయాయి కాబట్టి నేను గింజలు తీసేస్తున్నాను. అంతే అండి. అన్ని అన్నిటిని ఇలా చక్రాల్లా కట్ చేసేసుకుని లోపల గింజలు తీసేస్తున్నాను, ముదిరిపోయాయి కాబట్టి. ఒకసారి ఖచ్చితంగా ఇలా చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది పులుసు. రెండు మూడు రోజులు కూడా నిల్వ ఉంటుంది, బయట వదిలేసినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, గింజలు చాలా పండిపోయి ముదిరిపోయాయి అన్నమాట. వీటిని మనం మొక్కల్లో వేసేస్తే మనకి మొక్కలు వచ్చేస్తాయి. ఇప్పుడు మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఉప్పు వేసేసుకుని బాగా పిసకాలన్నమాట. రెండు మూడు సార్లు బాగా కలిపేటట్టు కలిసేటట్టు మెత్తబడేటట్టుగా పిసకాలి. ఇలా ఉప్పు పట్టించేసిన కాకరకాయ ముక్కల్ని అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాము. ఇవి నానేలోపు మనం ఉల్లిపాయ అవి కట్ చేసేసుకున్నాను నేను. ఉల్లిపాయ అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత అరగంట అయిపోయింది చూడండి. ఇలా గట్టిగా ఒకసారి నలుపుకొని ఇలా పిండేసుకోవాలన్నమాట. ఇందులో ఉన్న పసరంతా పోతుంది. జిగురుగా వచ్చేసింది చూడండి. నాకు కొంచెం వాటర్ లాగా, పచ్చికాయలు అయితే వాటర్లా వస్తుంది, ఇవి బాగా పండిపోయాయి కాబట్టి కొంచెం జిగురుగా వచ్చినట్టుగా వచ్చింది. అంతేనండి. మొత్తం వీటిని పిండేసుకుని మంచి ఫ్రెష్ వాటర్లో ఒక్కసారి కడిగేసుకోవాలి. డైరెక్ట్గా పిండుకుని అలా అయినా వేసేసుకోవచ్చు. ఇవి కొంచెం ముదిరిపోయిన కాయలు కదా, అందుకనేసి నేను ఒకసారి కడిగేస్తున్నాను. ఇలా కడిగేసి వీటిని కూడా శుభ్రంగా పిండేసి మనం పక్కకి ప్లేట్లోకి తీసేసుకుందాం. కాకరకాయ అంటే చాలామంది తినరండి, నాకైతే చాలా ఇష్టం. కొంచెం చేదుగా ఉన్నా కూడా నేను తినేస్తాను. ఎలా ఏ రకంగా వండినా, టమాటా వేసి వండినా ఎలా వండినా కూడా టేస్ట్ బాగుంటుంది, నాకైతే ఇష్టం. ముందుగా మనం పెసరపిండి వడియాలు వేద్దాం అనుకుంటున్నాం కదా పులుసులోకి, ఆయిల్ పెట్టేసుకుని ముందుగా ఈ వడియాల్ని దోరగా వేయించి తీసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, బాగా కలిపేస్తే విరిగిపోతాయి అన్నమాట. జాగ్రత్తగా వేయించి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి పక్కన పెట్టుకున్న తర్వాత వీటిలోకి మనం ముందుగా పిండేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, అవి వేసేసుకుని వేయించుకోవాలి. ఇవి గలగలమనేలాగా వేయించుకోవాలండి, బాగా వేయించుకోవాలి. అలా అయితే అసలు ఇంకా అసలు మనం కాకరకాయ తింటున్నట్టే ఉండదన్నమాట. నేను ఎవరికి చెప్తున్నానంటే కాకరకాయలు ఇష్టం లేని వాళ్ళు మాత్రం ఇలా చేసుకోండి. కాకరకాయ చేదుగా ఉన్నాయి పర్వాలేదు తినేస్తామంటే కొంచెం లైట్గా వేయించి తీసేసుకోవచ్చు. అవి పక్కకు పెట్టేసుకున్నాను నేను వేగుతాయని. అవి సిమ్లో పెట్టి పక్కన స్టవ్ మీద పెట్టేస్తే అవి వేగుతూ ఉంటాయి. ఈలోపు మనం వేరే గిన్నె తీసుకుని కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లోకి ఆవాలు ఒక హాఫ్ స్పూన్ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని కొంచెం మెంతులు, కొద్దిగా హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే దంచుకున్న వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, పులుసులోకి వెల్లుల్లిపాయలు టేస్ట్ వేస్ చాలా బాగుంటుంది వేస్తే. అలాగే రెండు మూడు మిరపకాయలు కూడా ఇలా తుంచుకుని వేసేసుకుని కొంచెం వేయించుకోవాలి. మినప్పప్పు కూడా వేసుకుని మినప్పప్పు వెల్లుల్లిపాయ వేగుతున్నప్పుడు మంచి వాసన వస్తుందండి పులుసుకి. అవి వేగుతున్న వేగిన తర్వాత కొంచెం రెండు పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి రెండు లేదా మూడు వేసుకోండి. అలాగే ఉల్లిపాయలు దీంట్లోకి ఎక్కువ పడతాయి. ఒక మూడు ఉల్లిపాయల వరకు నేను సన్నగా తరిగేసుకుని పెట్టుకున్నాను. వాటిల్ని వేసేసుకుని వేయించుకోవాలన్నమాట. ఉల్లిపాయలు మగ్గడానికి మనం కాసేపు మూత పెట్టుకుని సి మీడియం హీట్ మీద ఉంచితే మగ్గిపోతాయి. అలాగే కరివేపాకు కూడా ఫ్రెష్ కరివేపాకు వేసుకోవాలండి. పులుసు మంచి వాసన వస్తూ చాలా బాగుంటుంది. కరివేపాకు మాత్రం మిస్ చేయొద్దు. ఇవి అన్నీ కలిపేసుకుని ఒక్క నిమిషం మూత పెట్టుకుని మగ్గించుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అలా ఉల్లిపాయలు మగ్గేంత వరకు వేయించుకోవాలి. అలాగే పక్కన స్టవ్ మీద మనం కాకరకాయలు పెట్టుకున్నాం కదా, అవి కూడా వేగుతున్నాయి. ఇవి వేగేలోపు, ఉల్లిపాయ వేగేలోపు మనం చింతపండు పులుసు అయితే తీసుకుని పెట్టుకుందాం రెడీగాని. ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండుని నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇందులో టమాటా కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉంటే. టమాటా ఇష్టం లేని వాళ్ళు మొత్తం చింతపండు పులుసుతో చేసుకోవచ్చు. చింతపండు పులుసుని పిసికేసుకొని పులుసు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి ఉల్లిపాయలు అలాగే కాకరకాయలు కూడా వేగిపోతున్నాయి. ఉల్లిపాయలు ఇంకొంచెం బాగా వేగడానికి ఉప్పు వేసి వేయిస్తున్నాను నేను. ఉల్లిపాయలు బాగా వేగాలండి, లేకపోతే పులుసు నిలవ ఉండదు. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు పులుసు వేసేస్తే పులుసు రెండు మూడు రోజులు నిలువ ఉండదన్నమాట. బాగా వేయిస్తేనే మనకి కాకరకాయ పులుసు రెండు మూడు రోజులైనా సరే ఉంటుంది. అస్సలు టేస్ట్లో ఏమాత్రం మార్పు ఉండదన్నమాట. మన ఫస్ట్ రోజు ఎలా ఉంటుందో మూడు రోజులు పోయినాక కూడా అలాగే ఉంటుంది పులుసు.
ఇప్పుడు బాగా వేగిపోయాయి కదా ఉల్లిపాయలు. దీనికి కూరకు సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసేసుకుందాము. రెండు ఒక స్పూనున్నర వరకు కారం వేసాను. ఉప్పు మనం ముందు వేసాం కాబట్టి చూసుకుని వేసుకోండి. అలాగే దీంట్లోనే వేయించుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా వేసేసి కాసేపు కలిపి కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అది వేగిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదా, అది వేసేసుకోవాలి. దీంట్లోకి నేను ఏ విధమైన మసాలా పొడులు కానీ ధనియాల పొడి కూడా వేయట్లేదండి. మనం మెంతులు ఇవన్నీ వేసాం కదా, మినపప్పు, వెల్లుల్లిపాయ, ఈ ఫ్లేవర్స్తో ఈ పులుసు చాలా బాగుంటుంది. ఇందులోకి ధనియాల పొడి ఏమీ అవసరం లేదు. ఇష్టం ఉన్న వాళ్ళకి కావాలంటే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవచ్చు. చింతపండు పులుసు అంతా వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో మీకు ఉప్పు ఏమైనా తక్కువ ఉందేమో చూసుకుని వేసేసుకోండి. కాసేపు మరగనివ్వాలి. ఇది మసులు పట్టిన తర్వాత మరుగుతుంది కదా, దీంట్లోకి ఇప్పుడు ఒక బెల్లం ముక్క వేసుకోవాలండి. పులుసుల్లోకి బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోవచ్చు. మనకి బెల్లం ముక్క వేస్తే బెటరు. చిన్న బెల్లం ముక్క వేసుకుంటే మీ స్వీట్ తినగలిగిన దాన్ని బట్టి వేసుకోండి. చిన్న ముక్క అయితే సరిపోతుంది. అలాగే దీంట్లోకి ఇలా అయినా వదిలేసుకోవచ్చు. కాకపోతే ఈరోజు నేను ప్రయోగం చేస్తున్నాను అనమాట. పెసరపిండి వడియాలు వేయించినవి వేస్తున్నాను, ఎలా ఉంటుందో చూద్దామని. ఇవి కూడా వేసేసుకొని మూత పెట్టి మీడియం హీట్ మీద ఒక పది పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి పులుసుని బాగానే. చూడండి ఇప్పుడు సగం ఉడికింది. ఇంకాసేపు నీళ్లులా ఉంది కదా, మనకి ఇంకొంచెం దగ్గరికి అయితే బాగుంటుంది. పులుసు కూడా నిలవ ఉంటుంది. మరీ నీళ్ళలా తీసేస్తే నిలవ ఉండదన్నమాట. ఇంకాసేపు ఉంచాను నేను. చూడండి ఇప్పుడైతే పూర్తిగా ఉడికిపోయింది. వడియాలు అన్నీ మొత్తం బాగా ఉడికాయి అన్నమాట. అంతేనండి మనకి పులుసు, కాకరకాయ పులుసు. ఈ వడియాలు వేసుకోకపోయినా మిగతా ప్రాసెస్ అంతా సేమ్ అనమాట. నేను ఎక్స్ట్రాగా వడియాలు వేసాను. పులుసు టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you అండి. Thanks for watching.